హాయ్ అండి, welcome to satellitalks. ఇది ఏం చెట్టు చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇది నాకు కూడా తెలియదండి ఫస్ట్. మా మమ్మీ తీసేస్తూ పప్పులో వేయడానికి చూసింది. ఏంటి అని అడిగితే దీన్ని తెల్లగలిజేరు అంటారంట. నేనైతే ఎప్పుడు వినలేదు. మా తమ్ముళ్ళు కూడా వచ్చి ఇది పిచ్చి చెట్టు అని చెప్పేసి వాళ్ళు అన్నారు. తర్వాత మా నాన్నమ్మ చెప్పింది, తెల్లగలిజేరు చెట్టు ఇది చాలా మంచిది బాడీకి, ఇది వారానికి రెండుసార్లు తింటే మనకి వాటర్ కంటెంట్ కూడా బాడీలో పెరిగినప్పుడు తగ్గిపోతుంది అని చెప్పింది అనమాట. దీంట్లో టూ టైప్స్ ఉన్నాయి, తెల్లగలిజేరు మళ్ళీ ఎర్రగలిజేరు అనేసి. దీంట్లో మనకి విటమిన్ సి, డి ఉంటుందంట. అలానే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి. ఔషధ గుణాలు బాగా ఎక్కువ ఉన్నాయంట ఈ చెట్టుకి. దీన్ని కషాయంగా కూడా చేసుకొని తాగుతారు. అసలే మనకి హెల్తీ ఫుడ్ దొరకడం చాలా కష్టము. మరి మరి ఇంత దగ్గర మన ఇంటి దగ్గర దొరికినప్పుడు, దీని గురించి ఇన్ని బెనిఫిట్స్ తెలిసినప్పుడు ఖచ్చితంగా మనం తినాల్సిందే. సిటీలో అయితే ఉండదు, ఇదో పిచ్చి చెట్టు అనుకుంటారు. తెలిసిన వాళ్ళైతే ఖచ్చితంగా దీన్ని యూజ్ చేస్తారు. కూరలలో వేసుకొని పప్పులలో కానీ పచ్చడిగా కానీ తింటారు. ఇది కిడ్నీ రాళ్ళకు కూడా, రాళ్ళు వచ్చిన కిడ్నీ స్టోన్స్కి కూడా మనకి బాగా పనిచేస్తుందంట. ఇంకా చెప్పే బెనిఫిట్స్ అంటే చాలా ఉన్నాయి. దీన్ని పునర్వ అంటారంట ఫస్ట్, అంటే ఆయుర్వేదంలో ఈ చెట్టుని. మరి ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి కదా, మరి మీ ఊర్లలో కానీ మీ చుట్టుపక్కల కానీ ఈ చెట్లు కనిపిస్తే మాత్రం ఖచ్చితంగా పీకి పడేయకుండా దాన్ని ఆకుకూరగా చేసుకోనో లేకపోతే పప్పులో వేసుకోనో తినండి. ప్రజెంట్ ఉన్న టీనేజర్స్కి కానీ వాళ్ళకి ఎవరికి తెలీదు. పెద్దవాళ్ళు మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటేనే ఇలాంటి విషయాలు మనకు తెలుస్తుంది. మనం ఎప్పుడు కూడా వాళ్ళ మాట వినాలంటాం కదా, వాళ్ళ మాట వినాలి. తీసి పడేస్తే మాత్రం ఇలాంటివి మనం కోల్పోతాము. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe to my channel. Thank you.